Ankita Raj సొసైటీకి, ట్రాన్స్ కమ్యూనిటీకి కూడా చాలా ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రేమకి మరో రూపంగా వాళ్ళిద్దరిని చెప్పుకోవచ్చు.
అయ్యయ్యో ఏమైంది గుండెలోన, నాకు నచ్చిన నా పిల్ల నాతోనే నడవంగా ఆగమాయలోన.
మీ ప్రేమ ఎక్కడ స్టార్ట్ అయింది?
ఇక్కడ మాదాపూర్‌లో అయ్యప్ప సొసైటీలో చూసానండి. కాఫీ తాగడానికి వెళ్ళేటప్పుడు. కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి, యాక్చువల్‌గా అదే రోజు ప్రపోజ్ చేశాను.
నా దిల్సే నువ్వే.
ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు, సొసైటీలో తిప్పు అప్పుడు నమ్ముతానని చెప్పడము, ఆ బయటికి అలా తీసుకెళ్ళడము. ఫిబ్రవరి ఫోర్టీన్త్ నైట్ నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటది మా మా బెడ్‌రూమ్‌లో. అందులో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు. ఆ రోజు యాక్సెప్ట్ చేశాను.
సో మీ ఇద్దరిలో ఒకరిలో ఒకరికి బాగా నచ్చిన విషయం?
చాలా హానెస్ట్‌గా ఉంటారు. ఆహ్, అంటే ఈ ఒక తప్పు చెయ్యరెప్పుడు.
నిజమేనే చెబుతున్నా జానే జానా,
మీకు తనలో నచ్చిన బెస్ట్ క్వాలిటీ?
ఏది నిజమో అదే మాట్లాడుతది అంతే. అది నాకిష్టం.
నిన్నేనే ప్రేమిస్తున్నా.
ఫ్యామిలీని ఒప్పించడంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్?
పెళ్లి మాత్రం తన్నే చేసుకుంటాను. అది మాత్రం మీరు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా అది సెకండ్.
ఎందుకు ఇట్లా చేస్తా చేశారు, ఇది ప్రకృతి విరుద్ధం అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. ప్రకృతి విరుద్ధం. హ్మ్. గే మ్యారేజ్ అని.
అలాంటివి మీరేమన్నా ఫేస్ చేస్తారా మీ ఇద్దరు?
చాలా, చాలా, చాలా.
మీ మనసుకి బాగా బాధ అనిపించి అయ్యో నా లైఫ్ వేస్ట్, ఇక ఇది నేను భరించలేను, అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా?
అసలా అలానే మాటలు మీరు కొజ్జా, మీరు చెక్క. నేను, నేను మందు షాపుల దగ్గరికెళ్ళి నాకు నాకే శత్రువు అన్నట్టు కమ్యూనిటీలో కూడా మాకు మాకే శత్రువులు కూడా ఉంటారు. తున్నప్పుడు చాలా.
ఎప్పుడన్నా ఫేస్ చేస్తావా కమ్యూనిటీలో?
ఆ! చేశాను.
విత్ ఇన్ the community ఎలాంటి?
దీనికెందుకు ఇంత మంచి హస్బెండు, విడిపోతే బావుండు, పుల్లలేయడము.
విడిపోతే బాగుండు.
ఆ! ఉన్ ఉన్నారు.
అయ్యో,
నేను మన గు సో, ఒక ట్రాన్స్ వాళ్ళని మీరలా బాధ పెట్టి, అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడితే అది వాళ్ళకి, వాళ్ళ ఆహ్, వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళకి మంచి జరగదు.
మంచోడు దొరికే వరకు ఒంటరిగా ఉండిపో, నో ప్రాబ్లమ్. కానీ ఒక ఫేక్ వోడిని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడడం అనేది అక్షరాలా తప్పది. అలా చేయకుండా ఫస్ట్ మీరు ఛాన్స్ ఇస్తే
మన ఎందుకు ట్రాన్స్ అనే వాళ్ళకి తోడవసరం? సొసైటీ ఏ ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి?
సొసైటీ వల్లనే వాళ్ళు ఇట్లా మారారు. కారణం సొసైటీ సొసైటీదే తప్పు.
మమ్మల్ని ఒక వేశ్య, ఒక బొమ్మ ఆహ్, వాడుకుని వదిలేయడం గురించి వదిలేసి, మీ అక్కకి ఇలా జరిగితే ఎలా ఉంటది? మీ చెల్లికి ఇలా జరిగితే ఎలా ఉంటది? అని సపోర్ట్ చేస్తే డెఫినైట్‌లీ మేము తోడు కూడా అవసరంలా. ఈ ఫీలింగ్‌తోనే హ్యాపీగా బ్రతికేస్తాం మేము.